ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మి నమః. అయ్యా చెప్పండి.
గురుగారు 3 మంత్స్ బ్యాక్ వచ్చిన గురుగారు, అది 24,300 లాకెట్ వేసుకున్నప్పుడు అప్పుడు అమౌంట్ లేకుండే 1,16,000 చెప్పారు కానీ శుక్రశ్వేత రత్నం అమౌంట్ లేకుండా ఇప్పుడు అమౌంట్ వచ్చినాక మళ్ళీ వచ్చిన మేడం.
అయ్యయ్యా. ఓకే ఓకే. Okay okay.
వచ్చిన గురువు అంతా మంచిగా జరుగుతుంది, బాగుంది. ఇంకా కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంకా కొంచెం, అందుకే కొంచెం క్లియర్ కావాలి, అది మీ బ్లెస్సింగ్స్ ఉంటే.
రాబోయే రాబోయే కాలం అద్భుతంగా ఉంటుంది. మట్టి పట్టుకున్న బంగారం అవుతుంటది, అన్ని రకాలుగా కలిసి వస్తుంటది.
Thank you, thank you గురుగారు. అది
అయ్యయ్య.
అది మిమ్మల్ని కలుద్దామని అనుకున్నా కానీ మీరు లేరంట. మొన్న కాల్ చేసినా ఉంటానని చెప్పారు.
నేను ఉన్నాననే అనుకోవాలి, లేని ఎందుకు అనుకుంటున్నారు?
<laughs>
24 గంటలు ఎప్పుడు మీతోటే ఉంటాను నేను.
అదే అదే అదే.
365 రోజులు 24 గంటలు రాబోయే తరాలకు కూడా అమ్మవారి వెనకాల ఉండి అన్ని రకాలుగా మంచిగా సక్సెస్ చేస్తుంటుంది. మీకు ఏ పని చేసినా కూడా మట్టి పట్టుకుంటే కూడా బంగారం చేస్తుంది.
మీ ఫోటో కూడా హోమ్ స్క్రీన్ పెట్టుకున్నా, ట్రూ కలర్ కూడా పెట్టుకున్నా,
మంచి పని. చాలా మంచిది, చాలా మంచిది.
అన్నీ బాగానే జరుగుతాయి గురు.